పర్యావరణ పరిరక్షణలో భాగంగా తనదైన రీతిలో జూట్ బ్యాగ్ తయారు చేస్తుంది. అన్ని రకాల క్యారీ బ్యాగ్స్, అదేవిధంగా హ్యాండ్ బ్యాగ్స్ సామాన్యులకు సరసమైన ధరలకు అందుబాటులో ఉన్నాయి. కస్టమర్లకు నచ్చిన డిజైన్లో జూట్ బ్యాగులు అందించడంతో పాటు జూట్ బ్యాగులు వాడడం వల్ల పర్యావరణ పరిరక్షణ కాపాడిన వాళ్ళం అవుతామని లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశారు.
హాయ్ అండి, నా పేరు అనురాధ. నేను ఇక్కడ ఈ మధ్య సూర్యాపేటలో ఈ మధ్య jute bags స్టార్ట్ చేశానండి. ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో నేను ఈ జూట్ బ్యాగ్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సూర్యాపేట ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఈ వాడకం అందరూ వాడడం వల్ల ఈ పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాం, మన వంతు కృషి చేసిన వాళ్ళం అవుతాం. ఈ సామాన్య ప్రజలకు కూడా అందుబాటు ధరలో ఉండేలాగా మేము ప్రయత్నిస్తున్నాం. మీరు కావాల్సిన సైజులు, కావాల్సిన డిజైన్స్ మీకు నచ్చినట్లుగా మేము స్టిచ్ చేసి ఇస్తాం. అవైలబుల్ రేట్లలో మాత్రమే మామూలు సాధారణ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటాయి. అందరూ కలిసి ఈ వాడకాన్ని పెంచాలని నేను కోరుకుంటున్నా. ప్రతి వాళ్ళు వాడాలి ఇవి కంపల్సరీ. ఇప్పుడు ఇది ఎందుకు వాడాలి అంటే మనం ముందు భవిష్యత్తుని ముందు తరాల వాళ్ళని మనం కాపాడాలి అంటే ఈ ప్లాస్టిక్ బారి నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే తప్పనిసరిగా మనం జూట్ బ్యాగులని వాడాలండి. ఇవి ఇవ్వడానికి కూడా చాలా ఆకర్షణీయంగా అందుబాటు ధరలో మీకు నచ్చిన సైజులో వాడడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. గిఫ్ట్ బ్యాగ్స్ మీరు ఫంక్షన్స్ వచ్చినప్పుడు మీ ఆర్డర్ ఇస్తే మేము స్టిచ్ చేసి ఇస్తాము. మీకు కావాలి డిజైన్స్ అంటే మా నెంబర్కి Whatsapp చేసి చేయొచ్చు. ఈ బ్యాగ్స్ కావాలంటే మా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మేము కొరియర్ సర్వీస్ కూడా అందుబాటులో ఉంది. మా నెంబర్ 80194522223. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఆర్డర్ చేసుకోవచ్చు ఈ నెంబర్ ద్వారా. మీకు కావాలంటే ఫొటోస్ కూడా మేము Whatsapp చేస్తాం. మీరు అందులో మీకు నచ్చిన డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకొని మాకు చెప్పొచ్చు. ఈ jute bags అసలు మన సూర్యాపేటలో ఎవరు ఎక్కడ స్టిచ్ చేయడం జరగలేదు. అందుకే మేము ఈ మధ్య స్టార్ట్ చేసినాం. మన దగ్గర కూడా ఉండాలి, మన ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి నేను స్టార్ట్ చేసిన ఇక్కడికి వచ్చి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న News18 వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.